నమస్తే అండి. బందా లక్ష్మణ శర్మ, గోవర్ధనం గోశాల, జీజీఎస్పీకి. జీజీఎస్పీకి అంటే గోవర్ధనం గోశాల Subhash Palekar Krushi అండి. అయితే ఇప్పుడు యువశక్తి కూడా ధర్మం గురించి పని చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి. అయితే ఖాళీ టైంలో సెల్ ఫోన్లో గేమ్స్ ఆడుకుంటూ లేకపోతే ఏవో ఒక 2 hours 4 hours అయితే చాలా ఖాళీగా ఉంటుంది. మనకి విదేశాల్లో కనుక చూసినట్లయితే స్టూడెంట్స్ ఖచ్చితంగా పనిచేస్తారండి. ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్ యువశక్తికి, యూత్కి. అందుకని నేను వాళ్ళకి ఒక మంచి ఒక స్టైఫండ్గా ఒక 5000 రూపీస్ పర్ మంత్ ఒక 10 మెంబర్స్కి నేను ఇవ్వదలుచుకున్నానండి. వాళ్ళు చేయాల్సిన ఎలా ఏంటంటే, మన గోవర్ధనం గోశాల తయారు చేసినటువంటి ఒక అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే సర్వరోగ నివారణి డ్రాప్స్. సో ఈ డ్రాప్స్ మనకి కంట్లో ఒక్కొక్క చుక్క వేసుకున్నట్లయితే మనకి ఐసైట్ తగ్గుతుంది, బ్రెయిన్ సెల్స్ యాక్టివేట్ అవుతాయి. ముక్కులో 2 డ్రాప్స్ వేసుకుంటే మనకి రెస్పిరేటరీ సిస్టమ్ 2 సెకండ్స్లో తగ్గిపోతుంది. చెవులో వేసుకోవడం వల్ల బాడీ హీట్ అనేది ఇమ్మీడియట్గా తగ్గిపోతుందండి. అంటే కన్ను, ముక్కు, మైండ్ ఎప్పుడైతే మనకి చాలా సెట్ అవుతాయో, మనకి ఇటు సైడ్ ఉన్న ముక్కు ఇటు ఫ్రీ అవ్వడం, మైండ్ ఫ్రీ అవ్వడం వల్ల ఇటు సైడ్ ఉన్న ఆర్గాన్స్ ఏవైతే ఉంటాయో heart, small intestines, stomach, pancreas, kidney, bladder ఇవన్నీ ఫ్రీ అయిపోతాయండి. ఇటు సైడ్ ఫ్రీ అయ్యేటప్పటికి ఇటు సైడ్ బ్రెయిన్, ఇటు సైడ్ బ్రీత్ ఫ్రీ అవ్వంగానే మనకి ఇక్కడ ఉండేటువంటి large intestines, lungs, liver, gall bladder, triple heart, ఇలా ఇవన్నీ ఇటు సైడ్ ఆర్గాన్స్ అన్నీ ఫ్రీ అవుతాయండి. అలా మనకి అన్ని విధాల అన్ని రోగాలకి, బీపీ, డయాబెటిక్ అన్ని రోగాలకి ఇది బాగా హెల్ప్ అవుతుందండి. ఇంకోటి అది చాలా ముఖ్యంగా రాత్రిపూట నిద్ర ఇది వేసుకున్నవాడు నిన్న ఒక ఫోన్ చేశారు ఒక ఆయన, చాలా thanks అండి, నేను ఒక 6 తీసుకున్నా, నేను ముక్కులో వేసుకోవడం వల్ల చాలా చక్కగా నిద్రపట్టింది, చాలా అద్భుతమైన ప్రోడక్ట్, ఫ్యాంటాస్టిక్ అని. ఇలా ఇది కొన్ని వేల సంఖ్యలో మంచి ఫీడ్బ్యాక్స్ ఉన్నటువంటి ఈ ప్రోడక్ట్ ద్వారా అలా మొన్న ఇంకొక వీడియోలో కూడా చెప్పాను, గాంధీ ఎట్లాగైతే ఉప్పు ద్వారా స్వాతంత్రం తీసుకొచ్చాడో అట్లనే మనము మా గోశాలకి ఇప్పుడు మనం నమ్ముకొని వర్క్ చేసినటువంటి వర్కర్స్ కానీ లేకపోతే డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఎవరైతే ఉంటారో, లేకపోతే ఇప్పుడు లాంటి యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా చక్కగా పాకెట్లో మనీ అనేది ఖచ్చితంగా వస్తుంది. జనాలకి అనంతమైన ఆరోగ్యం అనేది హెల్ప్ అవుతుంది. వాళ్ళు స్పెండ్ చేసేటువంటి ఓ రూపీకి వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఎప్పుడు కూడా మల్టిపుల్గా ఉంటుంది, మోర్ దాన్ 100 టైమ్స్ అన్నట్టు ఉంటుంది అన్నమాట. చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అయితే ఈ యువశక్తి ఏం చేస్తారంటే ఖాళీ టైంలో ఒక 2 hours చాలండి, ఎక్కువసేపు అక్కర్లా. మీరు ఇళ్లల్లోకి వెళ్ళాలి. యువశక్తి ఒక 10 మందిని సెలెక్ట్ చేసుకుంటాము, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాము, వాళ్ళకి ఫ్రీగా వాళ్ళకి జనాలకు వెళ్ళి డ్రాప్స్ వేయమని చెప్పాలి. ఫస్ట్ది డెమో ఇవ్వాలి. నిజంగా ఒక 2 సెకండ్స్లో ఇదంతా అద్భుతం చేయగలుగుతుంది అనుకున్నప్పుడు ఎవరైనా సరే ఒక 100 రూపాయలు ఇవ్వడానికి అసలు ఆలోచించడండి అసలు. సో అందుకని వెళ్ళి తర్వాత ఒక గ్యారంటీ కూడా ఇవ్వమని చెప్తున్నాను గోశాల తరఫు నుంచి. ఎవరైనా 1 మంత్ వాడి నచ్చలేదని చెప్తే 1 కేజీ నెయ్యి గోవర్ధన గోశాల ఇస్తుంది అనేటువంటి గ్యారంటీ కూడా ఈ 10 మంది చెప్తారు కాబట్టి వాళ్ళకి శ్రమ ఉండదండి. అట్లా ఒక 2 గంటల సేపు వాళ్ళు కేవలం నాజిల్ డ్రాప్స్ మీదే ఫోకస్ చేయాలని కోరుకుంటున్నానండి. ఎందుకంటే మనకి గోశాలలో ఈ నాజిల్ డ్రాప్స్ మనం బాగా కాన్సన్ట్రేట్ చేస్తాం, తయారు చేయగలుగుతున్నాం, ఇవ్వగలుగుతాం. ఇలాంటి ఇప్పుడు సపోజ్ ఇప్పుడు 10 మంది అయ్యారు, ఇంకో 10 మంది అవుతారు, ఇంకో 10 మంది అవుతారు. సో వేల సంఖ్యలో యూత్ ఒక 2 hours part time job చేసుకొని చక్కగా ఒక 5,000 రూపాయలు చక్కగా మంచి పని చేయడం ద్వారా వచ్చాయి. కనబడినప్పుడల్లా రోడ్డు మీద కలిశారనుకోండి, బాబు నువ్వు ఇచ్చిన డ్రాప్స్ వల్ల నాకు ఎంతో హాయిగా ఉందమ్మా, ఇప్పుడు నిద్ర పడుతుంది, హ్యాపీగా జీర్ణమవుతుంది, సో చాలా చాలా అంటే పీస్ కూడా బాగుంది, నా యొక్క లైఫ్లో మార్పు వచ్చింది అనేటువంటి విషయాన్ని ఈ అబ్బాయికి చెప్తే, అరే మంచి పని చేయడం వల్ల నాకు ఇంత బెనిఫిట్, ఇంత మేలు వస్తుంది అనేటువంటి ఒక, అంటే ఈ యొక్క స్టైఫండ్తో పాటు వాళ్ళ యొక్క అప్రిసియేషను ప్రతి ఒక్కళ్ళు అప్రిషియేట్ చేస్తారండి, I'm sure. ఎందుకంటే దీని వెనకాల ఉన్నది మనకి పంచగవ్య గోమాత ఉంది, 33,000 కోట్ల దేవతలు యొక్క బలం అనేది మన దగ్గర ఈ ఔషధంలో మనం ఉంచాం కాబట్టి ఖచ్చితంగా 100% వాళ్ళకి హెల్ప్ చేస్తుంది. వీళ్ళు హ్యాపీగా ఉంటారు, వీళ్ళ చేతిలో మనీ వస్తుంది. మంచి బుక్స్ కొనుక్కోండి వాళ్ళతోటి, 5,000తోటి ఇంకొన్ని దీన్ని ఇన్వెస్ట్ చేయండి. మంచి పని ద్వారా వచ్చిన అమౌంట్ ద్వారా మళ్ళీ మంచి మంచి books, autobiographies of great people, Vivekananda కానీ, గాంధీ కానీ, ఇలాంటి అబ్దుల్ కలాం కానీ, ఇలాంటి గ్రేట్ పీపుల్ యొక్క ఆటోబయోగ్రఫీస్ చదవండి, ఐడియాస్ని పెంచుకోండి, ఎడ్యుకేషన్ని పెంచుకోండి. ఇంకోటి ఏంటంటే యూత్కి చాలా ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు అసలు మాట్లాడరు ఎవరితోటి, అసలు ఏదో సెల్ ఫోన్లో కూర్చుంటారు, సిన్సియర్గా చదువుకుంటారు, కూర్చుంటారు తప్ప వాళ్ళు ఆఫీస్లో communication is very very important. Communication skills, confidence skills చాలా ఇంపార్టెంట్. ఇది మనం మంచి పని చేసినప్పుడే వస్తుందండి, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ కాన్ఫిడెన్స్ కానీ. సో ఈ మంచితనం మీరు పెంచుకున్న ఈ కాన్ఫిడెన్స్ వల్ల భవిష్యత్తులో కూడా మీరు జాబ్ చేసేటప్పుడు కానీ, రేపు మీ ఫ్యామిలీ రన్ చేయాలన్నా కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇంకోటి ఇది కూడా ఒక కిక్ అండి. మేమందరం ఇలా ఇన్ని ఇన్ని రోజులు సొసైటీ మీద పనిచేయడానికి కారణం ఏంటంటే ఒక కిక్ ఇస్తుంది. అంటే మంచి పని చేయడం వల్ల మనకు ఒక సాటిస్ఫాక్షన్ చాలా బాగుంటుందండి. అందుకని అది వాళ్ళ తర్వాత కూడా వాళ్ళు సొసైటీకి ఉపయోగపడేట్టు చేస్తారండి. అందుకని ఈ ఎక్కువ ప్రోడక్ట్స్ ఏమి ఇవ్వరండి. ఈ యువశక్తికి కేవలం ఓన్లీ సింగిల్ వన్ ప్రోడక్ట్, ఒకే ఒక ప్రోడక్ట్ సర్వరోగ నివారణి డ్రాప్స్ని వాళ్ళు ప్రమోట్ చేయాలి. ఇలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరూ 8309593839కి, లేకపోతే డిస్క్రిప్షన్లో ఇంకో నెంబర్ కూడా ఉంటుంది, దానికి కాల్ చేయండి. కాల్ చేసి మీరు అప్లై చేసుకోండి. ఓకే, మంచి పని. మీరేం చేయాలి, మీరు ఎక్కడ చేయాలంటే ఫస్ట్ స్కూల్స్కి వెళ్ళండి. స్కూల్స్కి వెళ్ళి స్కూల్స్లో ఫ్రీగా వేసేయండి. ఓకే, దాని తర్వాత అక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్ కానీ, లేకపోతే సీనియర్ సిటిజన్స్ కానీ, లేకపోతే టెంపుల్స్ కానీ, లేకపోతే ఫార్మర్స్ కానీ. ఫార్మర్స్కి చాలా అవసరం, ఎందుకంటే వాళ్ళు కెమికల్స్ బాగా కొడతారు కాబట్టి వాళ్ళ బాడీ అంతా విషపూరితం అవుతూ ఉంటుంది స్లోగా, చాప కింద నీరులాగా. వాళ్ళకి ఈ న్యాచురల్ ప్రోడక్ట్ ఇచ్చేటప్పటికి బ్రీత్ ఫ్రీ అవుతుంది. బ్రీత్ ఫ్రీ అవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే అండి. సో అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే ఈ 2 అవర్స్ వాళ్ళు స్ప్రెడ్ అవుతారు. ఇంకా షాప్స్ ఉంటాయి, కిరాణా షాప్స్ ఉంటాయి, మెడికల్ షాప్స్ ఉంటాయి. మళ్ళీ ఆ తర్వాత అంటే వీళ్ళు ఎక్కడెక్కడ ప్రమోట్ చేయాలే అవకాశం ఉందో అక్కడ ప్రమోట్ చేయండి. ఫస్ట్ మీరు వాడండి. నేను దయచేసి మీరు ఏ ప్రోడక్ట్ అయినా సరే నేను వాడతాను. ఇప్పుడు ఇదే ప్రోడక్ట్ 10 ఏళ్ళు వాడాను నేను. 10 ఏళ్ళు ప్రోడక్ట్ చాలా సాటిస్ఫాక్షన్గా కాన్ఫిడెంట్గా నేను చెప్పగలుగుతాను ఇది చాలా బాగా పనిచేస్తుంది అనేది. అందుకని ఈ యువశక్తి కానీ ఇందాక లాస్ట్ వీడియోలో నేను చెప్పినటువంటి ఆ చండీ మూమెంట్లో ఆ మహిళలు ఎవరైతే ఉంటారో మన ప్రోడక్ట్స్ని ఫస్ట్ మనం వాడాలండి. ఫస్ట్ మనం వాడితే experience first, then express next. మనం ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత అందులో ఉన్నటువంటి సాధక బాధకాలు, లాభాలు ఏవైతే ఉంటాయో, నీ పేరేంటి అంటే లక్ష్మణ శర్మ అని ఎంత తేలిగ్గా చెప్పగలుగుతామో లాభాలు కూడా అంత తేలిగ్గా చెప్పగలుగుతామో, అప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళ మైండ్లో సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళిపోతుంది. మీరు మాట్లాడే మాట డైరెక్ట్గా హిట్ చేస్తుంది, ప్రభావితం అవుతారు వాళ్ళు. తప్పకుండా వాళ్ళు మన ప్రోడక్ట్ని తీసుకోగలుగుతారండి. ఇట్లా మనము ఇలా అంటే ఈ గోవర్ధన గోశాలనే కాదండి, మనకి అన్ని గోశాలలు కూడా మనకి తెలంగాణ, ఆంధ్ర కాదు భారతదేశంలో అన్ని గోశాలల్లో కూడా మనము అంటే ఇలాంటి గో ఉత్పత్తుల్ని మనము ఇలా ఇలా మనం ఇనిషియేటివ్ తీసుకోవడం వల్ల ఇలా ఫైనాన్షియల్ డ్రైవ్ ఎప్పుడైనా చూడండి, ఫైనాన్షియల్ డ్రైవ్ మనం ఎప్పుడైతే చూపిస్తామో నలుగురు ఎక్కువ మంది వస్తారండి. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడాను అంటే ఒక గాంధీలాగానో, ఒక వివేకానంద లాగో, లేకపోతే ఒక రాజీవ్ దీక్షిత్ లాగా ఉండేవాళ్ళు, వాళ్ళు యుగ పురుషులు వాళ్ళు కదండి, ఎక్కడో ఉంటారు వాళ్ళు. సో వాళ్ళ గురించి ఎదురు చూడటం అనేది కరెక్ట్ కాదండి. అందుకని నేను సైతం శ్రీశ్రీ చెప్పినట్టుగా ఒక సమిధన అవుతాను అన్నట్టుగా కొంత మనం డ్రాప్ డ్రాప్ కలిసి సముద్రం అవుతున్నట్టుగా మనంత గొప్పవాళ్ళం కాకపోయినా మంచి మనం కొంచెం కొంచెంగా మనం చేసుకుంటూ పోవడం అనేది సమాజానికి చాలా అవసరం. ఓకే అండి. మన సమాజం కూడా ఎలాంటిదంటే కుక్కతోక వంకర్లాగా. రాజీవ్ దీక్షిత్ గారు ఎంత కష్టపడి, ఎంత శ్రమించి, ఎన్ని క్యాంప్స్ కండక్ట్ చేసి ఎంత బాగా చేశారు వారు. కానీ మళ్ళీ ఇప్పుడు ఏంటి, అందరూ మళ్ళీ అవే బ్రాండ్స్ వాడుతున్నారు. అంటే ఈ సంస్కరణ అనేది ఎలా ఉండాలంటే అది మన సమాజంలో మనకి నార్మల్గా అయిపోవాలండి, సింపుల్గా ఉద్యమాల్లాగా అవసరం ఉండకూడదు. అంటే డే టు డే లైఫ్లో మనం ఎలా అయితే పళ్ళు తోముకుంటాము, స్నానం చేస్తాము, భోజనం చేస్తాము, నిద్రపోతాము, ఇట్లా మనకి మూమెంట్ కూడా ఇట్లా మనము న్యాచురల్ మూమెంట్ అయితేనే మనకు లాభం ఉంటుందండి. అందుకని నేను నాకు రెండు ఉన్నాయండి లక్ష్యాలు. ఒకటి గోశాలను చూసుకోవడము, ఒకటి నా గురువు చెప్పారు రైతులకి సమాజానికి మంచి చెయ్యి అని చెప్పారు. నేను రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవడంలో మీరు ప్లీజ్ మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు. ఓకే, సో ఇది గోశాలని నేను బాగా చూసుకోవాలి, గోవుల్ని 150 ఆవుల్ని పోషించుకోవాలి, ఇక్కడ ఉన్న వర్కర్స్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మీ ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో యువశక్తి, చండీ మహిళల యొక్క ఉద్యమం, ఇవి ఈ వీళ్ళని కూడా నేను సపోర్ట్ చేసుకోవాలి. అట్ the same time నాకు భూమి మొత్తానికి నా నుంచి ఎంతో కొంత మంచి చేయాలనేది ఖచ్చితంగా నాకు ఉందండి. సో దానికి కూడా మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. ఈ యువశక్తి ఎవరైతే ఉన్నారో మీరందరూ అప్లై చేయండి. అందులో సెలక్షన్ చేసుకుంటానండి. అంటే ఆ కమిట్మెంట్ ఉన్నవాళ్ళు, మళ్ళీ ఫిజికల్గా మెంటల్గా స్ట్రాంగ్ ఉన్నవాళ్ళు మేము ట్రైన్ చేసుకుంటాం. మేము బాగా ట్రైన్ చేసుకుంటాం. ఉపనిషత్తులు, భగవద్గీత వాటి యొక్క స్ట్రెంగ్త్ని ఇస్తాము, గోవు యొక్క మహిమని, గోవు యొక్క ప్రోడక్ట్స్ యొక్క అన్నీ ఇస్తాము. కానీ మీరు మటుకు చేయాల్సిన ప్రోడక్ట్ మటుకు ఓన్లీ వన్ ప్రోడక్ట్, అదే సర్వరోగ నివారణి డ్రాప్స్ అండి. సో మీరు అప్లై చేసుకోండి. Thank you అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.